దోశలు బాగా రాకుండా జిడ్డు జిడ్డుగా చూడండి ఎలా ఉందో. అప్పుడు మనం స్పూన్స్ సాల్ట్ ఒక స్పూన్ పసుపు వేసి ఉల్లిపాయ వేసి బాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకుంటే ఆ మురికంతా పోయి జిడ్డంతా పోయి ప్యాన్ మాత్రానికి భలే నీటుగా ఉంటుందండి. పక్కల మట్టి కూడా నల్లగా ఉంటుందిగా, అది కూడా పోతుంది. మీరే చూడండి, ఇలా రుద్దితే దోశ కూడా భలేగా వస్తుందండి. ఇలా బాగా రుద్దుకోవాలి. కొద్దిగా మనం విమ్ లిక్విడ్ వేసి వేయనట్టుగా వేసి బాగా రుద్దుకొని తర్వాత మనం కడిగితే చూడండి ఎంత నీట్గా ఉంటుంది. దోశ కూడా భలేగా వస్తుంది. ఎంత రుద్దితే అంత మంచిదండి. తర్వాత ఇప్పుడు కడిగేసాను చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దోశలు వేద్దాం. చూడండి పెనం కూడా చాలా బాగుంది. ఉల్లిగడ్డతో ఇలా రుద్దేసి దోశ వేస్తే ఎంత క్రిస్పీగా అంటుకొని కూడా అంటుకోదండి, అంత బాగా వస్తుంది. ఇలా ఒక గంట వేసేసి రెండు గంటలు వేసి ఇలా రౌండ్గా అనేసేసి ఆయిల్ వేసి పైన మనం తీస్తే ఎంత క్రిస్పీగా వస్తుందో దోశ. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. చూడండి చక్కగా క్రిస్పీగా వచ్చేసింది. గింత కూడా అంటుకోలేదన్నమాట, నీట్గా వచ్చేసింది. పెనం కూడా చాలా నీట్గా ఉంది. మీకు ఈ టిప్స్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత మనం డబ్బాలలో ఏది నింపుకున్నా కూడా ఈ స్పూన్ పెట్టడం అంటే కష్టం అవుతుంది కదండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా రివర్స్ రివర్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఈజీగా లోనికి పోతుంది. క్యాప్ కూడా చక్కగా పడుతుందండి. ఇదైతే మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ టిప్స్ కూడా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియజేయండి. Thank you for watching.